శరణార్థులకు ఆశ్రయం కల్పించే విషయమై దేశ సర్వోన్నత న్యాయస్థానం కీలక వ్యాఖ్యలు చేసింది. ప్రపంచం నలుమూలల నుంచి వచ్చే శరణార్థులకు ఆశ్రయం కల్పించేందుకు భారత్ ఉచిత సత్రం కాదని సుప్రీంకోర్టు తెలిపింది. మన దేశంలో ఆశ్రయం కోరుతూ శ్రీలంక జాతీయుడు వేసిన పిటిషన్పై విచారణ సందర్భంగా అత్యున్నత న్యాయస్థానం ఈ వ్యాఖ్యలు చేసింది. ఇక్కడ సెటిల్ అయ్యేందుకు మీకేం హక్కు ఉందని ధర్మాసనం ప్రశ్నించింది. అయితే నిషేధిత సంస్థ లిబరేషన్ టైగర్స్ ఆఫ్ తమిళ్ ఈలంతో సంబంధాలున్నాయని ఆరోపణలతో 2015లో శ్రీలంకకు చెందిన ఓ వ్యక్తిని తమిళనాడు పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ కేసులో విచారణ జరిపిన ట్రయల్ కోర్టు చట్ట వ్యతిరేక కార్యకలాపాల నిరోధక చట్టం కింద 2018లో అతన్ని దోషిగా తేలుస్తూ 10 ఏళ్ల శిక్ష ఖరారు చేసింది. అనంతరం ఆ వ్యక్తి మద్రాస్ హైకోర్టును ఆశ్రయించగా శిక్షను 7 ఏళ్లకు తగ్గిస్తూ ఉన్నత న్యాయస్థానం తీర్పు వెలువరించింది. అయితే శిక్ష పూర్తి కాగానే దేశం విడిచి వెళ్లిపోవాలని మద్రాస్ హైకోర్టు స్పష్టం చేసింది. దీనిపై నిందితుడు సుప్రీంకోర్టును ఆశ్రయించాడు. తాను చట్టబద్ధమైన వీసాపైనే భారత్కు వచ్చానని, స్వదేశంలో తన ప్రాణాలకు ముప్పు ఉందని పేర్కొన్నాడు. అంతేకాకుండా తన భార్య, పిల్లలు ఈ దేశంలోనే సెటిల్ అయ్యారని శ్రీలంక జాతీయుడు సుప్రీంకోర్టు ధర్మాసనానికి వివరించాడు. తనకు ఇక్కడే ఆశ్రయం కల్పించాలని కోరాడు. ఈ క్రమంలోనే justice Dipankar Datta, justice K Vinod Chandran ధర్మాసనం స్పందిస్తూ పిటిషనర్పై అసహనం వ్యక్తం చేసింది. ప్రపంచం నలుమూలల నుండి వచ్చే శరణార్థులకు భారతదేశం ఆశ్రయం ఇవ్వాలా అని ప్రశ్నించింది. ఇప్పటికే మా దేశంలో 140 కోట్ల మంది జనాభా ఉందని ధర్మాసనం తెలిపింది. అన్ని దేశాల నుంచి వచ్చే వారిని ఆదరించేందుకు భారత్ ధర్మశాల కాదని ధర్మాసనం స్పష్టం చేసింది. ఇక్కడ సెటిల్ అయ్యేందుకు మీకేం హక్కు ఉందని ప్రశ్నించింది. దీనికి పిటిషనర్ తరపు న్యాయవాది స్పందిస్తూ శ్రీలంకలో అతడి ప్రాణాలకు ముప్పు ఉందని తెలిపారు. ఈ క్రమంలోనే స్పందించిన సుప్రీంకోర్టు ధర్మాసనం మీ దేశంలో ముప్పు ఉంటే మరో దేశానికి వెళ్లండని సూచించింది. ప్రపంచం నలుమూలల నుంచి వచ్చే శరణార్థులకు ఆశ్రయం కల్పించేందుకు భారత్ ఉచిత సత్రం కాదని సుప్రీంకోర్టు ధర్మాసనం స్పష్టం చేసింది.